లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశము జ్ఞాపకం చేసుకుందాం. విజయం. ఎక్కడ మన విజయము? ఎప్పుడు మనం విజయవంతులముగా ఉంటాం? కీర్తనాకారుడు అంటున్నాడు కదా, 144:10 అంటున్నాడు కదా, నీవే రాజులకు విజయము దయచేయవాడవు, దుష్టుల ఖడ్గము నుండి నీవు నీ సేవకుడైనటువంటి దావీదును తప్పించువాడవు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. చదవబడినటువంటి లేఖన భాగమును విరిచి మీరు వడ్డించండి. నిలబడినటువంటి మీ దాసుడు వ్యర్థుడు అయ్యా, మీ కాలిధూళిని కూడా తాకుటకు అర్హతలైనటువంటి నన్ను మీరు ఆయా స్థలాల్లో నిలిపి మీ లేఖన సత్యములను బయలుపరుస్తున్నటువంటి విధానంకే స్తోత్రం. ఎత్తబడినటువంటి ప్రతి మాట నీరు కట్టి ఫలించి వాక్యానుసారమైనటువంటి జీవితము మేము కలిగి జీవించే కృపను మీరు అనుగ్రహించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకుంటున్నాము. ఆమేన్. ఇక్కడ రాయబడినటువంటి మాట విజయము ఎప్పుడు వస్తుంది? నిజముగా దావీదుకు దేవుడు ఎందుకు ఆ రీతిగా విజయమును అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు? దావీదు ఆ విజయమును పొందుకొని దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వాడుగా ఉన్నాడు. మొదటగా చూడగలిగితే విజయానికి కారణాలను మొదట చూడగలిగితే 98వ కీర్తన చరణము, యెహోవా ఆశ్చర్య కార్యములు చేయుచున్నావు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి, ఆయన దక్షిణహస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయన విజయమును కలుగుజేయును. నిజముగా ఆయన దక్షిణహస్తము, ఆయన పరిశుద్ధ బాహువు మనకేం కలిగిస్తుంది? విజయాన్ని కలిగిస్తుంది. విజయములో మనము ముందుకు సాగేటువంటి వారముగా ఉండుటకు దేవుని కృప నిత్యము మన మీద కనికరము చూపించేదిగా ఉంటుంది. నిజముగా విజయం సాధించాలంటే ఆయన కుడి చేతిలో మనం ఉండాలి. ఆయన హస్తంలో నీవు నేను విజయము పొందేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు విజయమును పొందుకునేటువంటి వారముగా ఉంటాం. ఎప్పుడు అపకీర్తిని పొందుకున్నటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటాం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము వచనము 11వ వచనములో రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే, మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడును. వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునకు విజయము పొందరు, జ్ఞానము గలవారే అన్నీ దొరుకును, బుద్ధిమంతులగుటకు వలన ఐశ్వర్యము కలుగును, తెలివి గలవారికి అనుగ్రహము దొరుకును. ఇవన్నీ అదృష్టము చేతనే కాలవశము చేతనే ఉన్నవి. అంటే దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప ఎప్పుడైతే ఆయన కృప మెండినటువంటి దీవెనలు మన పట్ల ఉంటాయో ఇవన్నీ మనము ఎరిగేటువంటి వారముగా ఉన్నాం. వాటిని మనము పొందుకునేటువంటి వారముగా ఉన్నాం. ఎప్పుడు పొందుకుంటాం? దేవునిలో నీవు నేను ఉండాలి. దేవుని కృపను నీవు నేను పొందుకోవాలి.
దేవుని కృపను పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు సాగేటువంటి వారముగా ఉంటాము సహోదరి సహోదరులారా? ఇక్కడ రాయబడినటువంటి లేఖన గ్రంథంలో ఆ మాటలు మనం చూడగలిగితే, విలపించు ప్రవక్త యిర్మీయా గ్రంథములో ఒక మాట అంటున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము వచనము 19వ వచనములో రాయబడినటువంటి మాట చూడండి. వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. వారు చేస్తారు అంటే అన్యులైనటువంటి వారు, అసంఖ్యాకంలో ఉన్నటువంటి బలము కలిగినటువంటి వారు యుద్ధం చేస్తారు. కానీ వారు నీతో యుద్ధము చేసినా కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇది యెహోవా వాక్కు. నిజముగా ఆయన మనకు తోడుగా ఉంటే, ఆయన కృపా సత్యములు మన వెంట ఉంటే నిజాడు ఆయన విజయము సాధిస్తాము అంటే ఆయన నిత్యమైనటువంటి ఆదరణ, ఆయన నిత్యమైనటువంటి కృపలో నీవు నేను ఎప్పుడు ఎదుగుతాము, ఎదుగుటకు ఇష్టతను కనబరిచేటువంటి వారముగా ఉంటాము. అప్పుడు మనల్ని ఆదరిస్తాడు, ఆయన గెలిపించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, 44వ కీర్తన 3వ వచనం అంటున్నాడు చూడండి. వారు తమ కట్టు చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించిన గనుక నీ దక్షిణహస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. అంటే నిజముగా దేవునిలో మనం ఉంటే, దేవునితో మనము మమేకమై ఉంటే, ఆయనలో మనం అంటుకట్టబడితే ఆయనే మనకు విజయము చేకూర్చేటువంటి వాడు. ఆయన దక్షిణ హస్తమే మనకు విజయము సమకూర్చేదిగా ఉన్నదని పరిశుద్ధ లేఖన గ్రంథంలో శ్రేష్టమైనటువంటి మాటలను మనం వింటున్నాం, మంచిదే. కానీ ఏ రీతిగా నీవు నేను ఆదరించబడుతున్నా, ఏ రీతిగా నీవు నేను ఆయన కృపను పొందుకునేటువంటి వారముగా ఉన్నాం, పొందుకున్నట్లో విజయములను పొందుకున్నటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో ప్రభు యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాము. కానీ ఏ రీతిగా మనం ఆదరించబడుతున్నాం, ఏ రీతిగా మనం విడిపించబడుతున్నాము? ప్రభువులో ఉండి, ప్రభువుతో ఉండి, ప్రభువు నడికి మనము నిత్యము వాటిని పొందుకునేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు ప్రభువు మనకు కృపను కనికరమును మెండుగా ధనికరించేటువంటి వాడుగా ఉన్నాడు. అలా ప్రభు చెంతన నీవు నేను ఉండకపోతే అది వ్యర్థమే. వ్యర్థమైనటువంటి వాటి వలన మనకు ప్రయోజనమేమి కనబడదు. కానీ అట్టి సత్యాలను నీవు నేను నిత్యము గ్రహించేటువంటి వారు, జ్ఞాపకములో ఉంచుకొని ప్రభువు యొక్క కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనంలో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. నిజముగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన కృప చూపిస్తున్నాడు కాబట్టి, ఆయన ఆదరిస్తున్నాడు కాబట్టి, ఆయన బలపరుస్తున్నాడు కాబట్టి అన్ని సమయాల్లో ఆయన మనకు విజయమును అనుగ్రహిస్తున్నాడు. ప్రతి విషయములో ఆయన మన పట్ల తన కృపను వెల్లడపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. తన కృపను అత్యధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. మనల్ని ఆదరిస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. తన కృపను మన పట్ల జరిగించుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి ప్రేమామయుణ్ణి నీవు నేను ఏ రీతిగా ఉన్నామో ఒకసారి ఏ రీతిగా ఆదరిస్తున్నాము, ఆయనను సొంత రక్షకుడిగా మన హృదయంలో అంగీకరిస్తున్నాము. మనం సారిసారికి జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం అంటున్నాడు, నేనేమైనాను క్షమించ ఉంటే సాతాను మనలను మోసపరచుకున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరిగిన వారము కాము. అది కుయుక్తిగా ఉంటుంది. అపవాది ఏదో ఒక రీతిగా మోసపరచాలని, ఏదో ఒక రీతిగా ఆ దరిద్రమైనటువంటి స్థితిలో నీకు తీసుకుని వెళ్ళాలని రకరకాల ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటుంది. కానీ నీవు నిజముగా క్రీస్తు ప్రేమను ఎరిగితే, నీవు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, క్రీస్తులో నీవు అంటు కట్టబడితే, క్రీస్తు ఆ వాక్యానుసారమైనటువంటి జీవితము నీవు నేను కలిగి ఉంటే, నిజముగా ఈ ఆపదల్లో నుంచి, శ్రమల్లో నుంచి, లోక సంబంధమైనటువంటి విధిలో నుంచి నీవు నేను విడిపించబడేటువంటి వారముగా ఉంటాం. ఆ ప్రభు ప్రేమలో నిత్యము నీవు నేను వర్ధిల్లాలంటే, ప్రభు కృపలో నిత్యం నీవు నేను ఆదరించబడాలంటే, ఆ ప్రభు యొక్క కృపను పొందుకొని నిత్యము కనికరించబడేటువంటి వారముగా ఉండాలంటే మనము ప్రతినిత్యము ఆయనను వేడుకునేటువంటి వాళ్ళము. ఆయన ఆదరించినంతగా ఆయన కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండగలిగితే ఆ కృప, ఆ ప్రభు యొక్క దీవెనలను నీవు నేను పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉంటాం. ఆ రీతిగా ఆ ప్రభువు మనకు విజయమును ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇచ్చేటువంటి విజయమును నీవు నేను పొందుకున్నటకు మొదటిగా సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉన్నామా? సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? ఎట్టి స్థితిలో నీవు నేను ఉన్నాము? ఈ సాయంకాల సమయంలో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. నిజముగా ఆయన కృప నిత్యం మనల్ని ఆదరిస్తుంది. ఆయన నమ్మదగినటువంటి దేవుడు. ఆయన మాటలో సత్యం ఉన్నది. ఆయన మాట ద్వారా సమస్తము సృష్టికర్త నిన్ను నన్ను ఆదరించేటువంటి వాడు. ప్రతి విషయంలో మనకు విజయమును చేకూర్చేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి విజయములను మనము నీవు నేను పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలంటే ప్రభు ప్రేమలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. వర్ధిల్లాలంటే ఆయన కృపలో నీవు నేను బలపరచబడేటువంటి వారముగాను, ఆయన సన్నిధిలో నిత్యము నిందారహితులు లేకుండా కన్నీరు విడుస్తూ ప్రార్థన చేయుచు అడుగు ప్రతి వాటిని పొందుకునేటువంటి వారముగాను, అనేకులను ఆయన వైపు త్రిప్పేటువంటి వారముగాను, ఆయన కృపలో నిత్యము బలపరచబడేటువంటి వారముగాను, ఆయన కృపలో నిత్యము సేద తీర్చబడేటువంటి వారముగాను నీవు ఉండగలిగితే అది నీకును సంఘమునకు నాకును కుటుంబమునకు ఎంతైనటువంటి ప్రయోజనకరమైనటువంటి ఉన్నవని నీవు లేఖనంలో ఉన్నటువంటి సత్యములను నిత్యము పరిశీలించి పరీక్షించి ఆ వైపు నీవు నేను అడుగులు వేయగలిగితే తన కృప నిత్యము మన పట్ల కృమ్మరించి మనల్ని ఆదరించేటువంటి వాడుగాను, దీవించేటువంటి వాడుగాను, ఆశీర్వదించేటువంటి వాడుగాను, తన కృపలో నిత్యము మనల్ని మహిమపరిచేటువంటి వాడుగాను, ఘనపరిచేటువంటి వాడును, కీర్తిని కలిగించేటువంటి వాడుగాను ఉంటాడు. ఆ సత్యాలను మనము గ్రహించుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. రెండవ మాట చూడగలిగితే ఆయన లేకపోతే విజయం మనకు వరించదు. యోబు గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం, దుష్టులకు విజయము కొద్ది కాలముండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండును. అంటే దుష్టులకు ఎక్కువ కాలం ఉండదు. ఇప్పుడు గెలవచ్చు, ఇప్పుడు మోసగించవచ్చు, ఇప్పుడు భ్రమపరచవచ్చు, ఇప్పుడు అధిక మొత్తంలో సంపాదించవచ్చు, ఇప్పుడు అధిక మొత్తంలో భ్రమ కలిగినటువంటి జీవితంలో బ్రతకవచ్చు, ఇప్పుడు అధిక మొత్తంలో జ్ఞానము కలిగినటువంటి వారమని చెప్పుకొనవచ్చు, ఇప్పుడు అధిక మొత్తంలో భ్రమతో బ్రతుకుచు లేదా డబ్బుతో, అహంకారంతో, అందముతో తులతూగవచ్చు. కానీ వారికి ఆ విజయాలు కొంతకాలం ఉంటాయి. నీతిమంతులైతే ఖర్జూరపు వృక్షం వలె నిత్యము మోము వేసేటువంటి వారు. దుష్టుల యొక్క ఆలోచనలు కొంతకాలమే, అది దేవుని బిడ్డల యొక్క ఆలోచనలు జీవితకాలము సన్మార్గంలో నడిపించేంత కాలము ఆ మార్గంలోనే వారు కొనసాగబడేటువంటి వారుగా ఉంటారు. మరి క్షణికావేశమైనటువంటి వాటి కొరకు నీవు నేను ఇష్టత కనబరుస్తున్నాము. శాశ్వతమైనటువంటి ఆ పరలోకమైనటువంటి పట్టణము, పునాదులు కలిగినటువంటి పట్టణము కొరకు నీవు నేను సిద్ధపాటు కలిగినటువంటి వారముగాను, నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? సాయంకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఎట్టి స్థితిలో మనం ఉన్నాం, ఎట్టి దుర్భరమైనటువంటి స్థితిలో నీవు నేను కొనసాగబడేటువంటి వారముగా ఉన్నాం. ఆ ప్రభు ప్రేమను, ఆ ప్రభు కృపను, నిత్యమైనటువంటి ఆదరణను నీవు నేను పొందుకోలేకపోవచ్చున్నటువంటి ఇంకా మనలో ఏమన్నా విధేయత ఉన్నదేమో ఒకసారి సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క చిత్తానుసారముగా నీవు నేను జీవిస్తూ ప్రభు కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండుటకు ప్రభు తన కృపను, తన మహిమను మన పట్ల జరిగించేటువంటి వాడుగా ఉండాలంటే నిత్యము ఆయన కృపలో మనము గోజేటటువంటి వారం, కన్నీళ్లు విడుచుతూ అడిగినటువంటి ప్రతిదీ పొందుకునేటువంటి వారంగా ఉండాలి. అందుకంటున్నాడు కదా సామెతల గ్రంథం 28వ అధ్యాయము వచనము 13వ వచనం, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. నిజముగా ఒకవేళ అవిధేయులమైతే, అయ్యా నేను అవిధేయును ప్రభువా, పాపం చేస్తే నేను పాపం చేశానయ్యా, మోసగిస్తే మోసగించాను ప్రభువా, ఒక్కసారి నన్ను క్షమించు, మరలా నేను పాపం చేయను, మోసకరమైనటువంటి జీవితంలో కపటమైనటువంటి దృష్టిలో నేను ఉండనని నీవు నేను యథార్థముగా ఒప్పుకోవాలి. అందుకంటున్నాడు, అతిక్రమములు చేయవాడు, అతిక్రమములు చేసి దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని విడిచిపెట్టి ఆయన కృపను కనికరమును పొందుకునేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఆ రీతిగా పొందుకుంటాం? సామెతల గ్రంథము 10వ అధ్యాయం 4వ వచనం అన్నాడు చూడండి. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రులగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. శ్రద్ధ కలగాలి. మనం చేస్తున్నటువంటి ప్రతి పనిలో నిమగ్నతము, మంచి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయని నీవు నేను నమ్మాలి, ఆశించాలి. ఆ రీతిగా ఎదుగుతూ ముందుకు సాగేటువంటి అట్టి కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు వర్ధిల్లేటువంటి వారముగా ఉంటాం? కీర్తనాకారుడు అంటున్నాడు కదా, ఆ కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, యవ్వన కాలం మందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. నీవు యవ్వన కాలం మందే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకుంటే, నీవు మదిలో నిలుపుకుంటే, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీవు బలవంతుడుగా ఎదుగుతావు. బలహీనుడుగా కాకుండా బలవంతుడుగా ఉండుటకు, నిత్యము ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వాడుగా ఉండుటకు, ఆదరించబడేటువంటి వాడు ఉండుటకు ఆయన ప్రతి విషయంలో నీకు విజయమును కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. అపజయములో నీ జోలికి రాకుండా విజయములతో నీ ముందుకు కొనసాగేటువంటి వాడుగాను ఆ కృపలో నీవు నిత్యం వర్ధిల్లుచు అనేకులను ఆయన వైపు త్రిప్పుటకు అట్టి సామర్థ్యము ప్రభు నీకు అనుగ్రహించాలంటే ఆయన కృపలో నిత్యము నీవు వర్ధిల్లగలిగితే అట్టి దీవెనలతో నీవు నేను నింపబడేటువంటి.